ఖజానా ఖాళీ చేసేందుకు సీఎం జగన్ యత్నం. సీఎం జగన్ ప్రభుత్వం చివరి నిమిషంలో తన సొంత కాంట్రాక్టర్లకు నిబంధనలకు విరుద్ధంగా బిల్లులు విడుదల చేసేందుకు సిద్ధమైంది. దీన్ని తక్షణమే నిలుపుదల చేయాలని తెదేపా అధినేత చంద్రబాబు డిమాండ్ చేశారు. లబ్ధిదారులకు చెల్లించాల్సిన నిధులను జగన్ సొంత కాంట్రాక్టర్లకు నిధులు విడుదల చేయాలని పేర్కొన్నారు. ఎన్నికల కోడ్ కొన్ని నెలల ముందు నుంచి డీబీటీ పథకాలకు సీఎం అధికారికంగా బటన్లు నొక్కినా గడువులోపు లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ కాలేదని గుర్తు చేశారు. ఎందుకు జమ కాలేదో చెప్పాలని కేంద్ర ఎన్నికల సంఘం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ప్రభుత్వ నిర్వహణ కోసం రిజర్వ్ బ్యాంకు బ్యాంకుల నుంచి తరచూ ఓవర్ డ్రాఫ్ట్కు వెళ్ళిందని, అప్పులపైన ఆధారపడి రోజువారీ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందని లేఖలో ప్రస్తావించారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి రుణాల కోసం నాలుగు వేల కోట్లు, అదేవిధంగా బాండ్ల ద్వారా నాలుగు వేల కోట్లు ప్రభుత్వం సేకరించింది. ఈ నిధులన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ఎవరికి ఇవ్వాలి? ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిధులు డీబీటీ పథకాల ద్వారా జగన్ ఏదైతే లబ్ధిదారులకు మేలు చేసే విధంగా డీబీటీ పథకాలకు నిధులు చెల్లించేలా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాలు అయితే ఇవ్వాలి. కానీ దానికైతే ఇవ్వకుండా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించడానికి ఇస్తున్నారు. అంటే ఏదైతే ముఖ్యంగా మనకి ప్రజెంట్ జనవరి నుంచి పట్టుకొని మార్చి వరకు కూడా బటన్లు అయితే నొక్కారు. చేయూత పథకం, ఆసరా పథకం, విద్యా దీవెన పథకం, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఈబీసీ నేస్తం ఇలా అన్ని పథకాలకు సంబంధించి నొక్కిన వారికి డబ్బులు అయితే ఇవ్వకుండా కాంట్రాక్ట్ పనులు చేసే వారి సొంత కాంట్రాక్టులు పనిచేసే వారికి వారి బినామీలకు అయితే డబ్బులు ఇచ్చుకుంటున్నారు తప్ప పథకాలకు ఇవ్వట్లేదు. అర్జెంటుగా చేయూత డబ్బులు, పథకాల డబ్బులు విడుదల చేయాలని చంద్రబాబు అయితే ఇక్కడ వీరికైతే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.